నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. జూలై మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
సో జూలై మాసం, ఆషాఢ మాసం మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ ఏం లాంటి శనిలో ఉన్నారు? దీని తాలూకు ఇంపాక్ట్ ఏమన్నా ఈ నెల వీళ్ళ మీద ఉండబోతుందా? ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
ఈ ఏలనాటి శని ఇంపాక్ట్ అయితే నడుస్తుంది. వీళ్ళ నెత్తి మీదే ఉంది ఏలనాటి శని. ఏలనాటి శని ఉంది కాబట్టి రెండున్నర సంవత్సరాలు జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండాలంటే మెయిన్ ఈ రోజుల్లో అతిపెద్ద సమస్య ఏంటంటే షుగర్. కాబట్టి షుగర్ తినకుండా బియ్యము, చపాతీ క్వాంటిటీ తగ్గించుకొని హెల్తీగా ఉంటే మంచిది. దీనికంటే పెద్ద సమస్య భూమి మీద ఇప్పుడు లేదు. ఇదే అతిపెద్ద సమస్య ఇప్పుడు భూమి మీద. సో కొంచెం లిమిట్లో ఉంటే జాగ్రత్త, లేకపోతే ఏలినాటి శని ప్రాబ్లం క్రియేట్ చేయవచ్చు. ఏలినాటి శని నడుస్తుందని ఈ టైంలో పెట్టుకున్నామా, ఎవరితో అయితే రాసి పూసుకోకూడదో వారితోనే పెట్టుకున్నామా, అది కూడా బ్యాడ్ టైంలో ట్రాజెడీ అయిపోతుంది, కామెడీ అయిపోతుంది. బ్యాడ్ టైం నడుస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. గుడ్ టైం నడుస్తున్నప్పుడు ఎట్లా బ్రతికినా ఏం కాదు, కాలు మీద కాలు వేసుకొని హ్యాపీగా ఏమైనా చేసుకోవచ్చు కదా. బ్యాడ్ టైం నడుస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి టూ అండ్ హాఫ్ ఇయర్స్ మీనరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఓవర్ యాక్షన్ చేయొద్దు, చేస్తే అనుభవిస్తారు. కానీ మనం ఏమనుకుంటాం, ఏదైనా రెమెడీ గురుగారు నేను ఆపుకోలేకపోతున్నాను, కంట్రోల్ చేయలేకపోతున్నా, నా మీద నాకు కంట్రోల్ లేదు అంటే చిన్న రెమెడీ చెప్తాను నేను. ఒక రెమెడీ అయితే చేసుకోవచ్చు. నేను రెమెడీ చెప్తాను. ముందు ముందు రాశి ఫలాలు చూద్దాం. శుక్రుడు మూడో ఇంట్లో, సూర్యుడు ఐదో ఇంట్లో, కుజుడు ఆరో ఇంట్లో. సో విపరీతమైన ప్రయత్నాలు నడుస్తున్నాయి జాబ్ కోసం. చాలా లాస్ట్ స్టేజ్కి వచ్చేసారు. ఆల్మోస్ట్ జాబ్ వచ్చే సమయం వచ్చింది, లాస్ట్ స్టేజ్లో ఉన్నారు. ఇంకా ఇంటర్వ్యూలు ఇచ్చున్నారు, ఐదు ఆరు ఇంటర్వ్యూలు ఇచ్చారు, ఏడో ఎనిమిదో ఇక ఏడో ఇంటర్వ్యూ వచ్చేసింది, కొట్టైపోతున్నారు, లాస్ట్ స్టెప్లో ఉన్నారు. తర్వాత శుక్రుడు మూడో ఇంట్లో ఉన్నాడు, చాలా మంచి పొజిషన్, అమ్మవారి దయ ఉంది. శుక్రుడు మూడో ఇంట్లో ఉన్నాడంటే ఇక్కడ మీకు స్త్రీ శక్తి సాయం చేస్తుంది. స్త్రీ శక్తి ఆశీర్వాదం మీ మీద ఉంది. మీ అమ్మ కావచ్చు, మీరు ప్రేమిస్తున్న అమ్మాయి కావచ్చు, మీ అక్క, మీ చెల్లి, మీ పిన్ని, మీ అత్త, ఎవరో స్త్రీ శక్తి ఆశీర్వాదం మీ మీద ఇప్పుడు ఉంది. జాబ్కి బాగా దగ్గర వచ్చి ఉన్నారు.
సూర్యుడు ఐదో ఇంట్లో అదృష్టం, పూర్వ పుణ్య జన్మ అదృష్టం మీ మీద ఇప్పుడు ఉంది. సో మంచి టైం నడుస్తుంది. జూలై మాసం మంచి మాసం మీకు. కానీ జాతకంలో దోషం ఉంటే నేనేం చేయలేను. జాతకంలో దోషం ఉంటే దాన్ని సరిదిద్దుకోవాలి. దానికి జాతకం చూపించుకోండి, ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకి జాతకం చూపించుకోండి, ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోండి. ఎవరైనా ఆస్ట్రాలజర్తో మాట్లాడి సెట్ చేసుకోండి ఫస్ట్ మీ జాతకాన్ని. తర్వాత మీ జాతకం నెగిటివ్ నుంచి న్యూట్రల్లోకి వచ్చి తర్వాత న్యూట్రల్ నుంచి ఎలా పాజిటివ్ పోవాలో ఆలోచించాలి. ఇప్పుడు రాశి ఫలాలు చూసి నాకు ఇది అవ్వట్లేదు ఇది అవ్వట్లేదు అంటే నీ జాతకం మైనస్లో ఉంది. ముందు నీ జాతకం నేల మీదకి తెచ్చుకో, తర్వాత గాల్లో ఎగురొచ్చు కదా. ఎవరికైనా అంతే కదా, జాతకం ముందు నేల మీదకి రావాలి, తర్వాత గాల్లో ఎగురొచ్చు, కాలు మీద కాలు వేసుకోవచ్చు, కాలు ఎగరవచ్చు. సో ఎవరైనా మీకు తెలిసిన దగ్గరున్న ఆస్ట్రాలజర్కి చూపించుకోండి. తర్వాత శుక్రుడు మీరు మూడో ఇంట్లో ఉన్నాడు. మీ జాతకం బాగుంది అనుకుందాం, కొంతసేపు మీనంలో ఉన్నారు మీరు, మీ జాతకం బాగుంది అనుకుందాం. శుక్రుడు మూడో ఇంట్లో అమ్మవారి దయ ఉంది. సూర్యుడు ఐదో ఇంట్లో పూర్వ పుణ్య జన్మ అదృష్టం. ఆరో ఇంట్లో కుజుడు, ఆల్మోస్ట్ జాబ్ దగ్గరుంది. So all is well, job వచ్చే మంచి అవకాశం ఉంది. యాక్టివిటీస్, మంచి మంచి యాక్టివిటీస్లో పాల్గొంటారు. ఎవరికైతే జాబ్ ఉందో వాళ్ళు మంచి మంచి రిక్రియేషనల్ యాక్టివిటీస్లో పాల్గొంటారు. అంటే ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం. ఈ మధ్య చాలా మంది టూర్స్ అండ్ ట్రావెల్స్కి వెళ్తున్నారు, మనం చూస్తున్నాం. సో వీళ్ళకి మంచి అది ఉంది. ఫ్రెండ్స్తో ముచ్చట్లు, కబుర్లు, సినిమాలు అవన్నీ ఉంటాయి. ట్రావెల్స్ ఉంటే మంచి లగ్జరీ ప్లేస్కి వెళ్తారు. అంటే ఎక్కడికి వెళ్ళినా కొంచెం లగ్జరీలోగా, అంటే మామూలు చిన్న రూమ్లో కాకుండా విల్లా తీసుకొని ఉండడం, కొంచెం మంచి లగ్జరీ రూమ్ దొరుకుతుంది. ఇప్పుడు అరుణాచలంకి వెళ్ళినా కూడా మీరు మంచి రూమ్లో ఉంటారు అన్నట్టుగా, దర్శనం కూడా చాలా ఈజీగా అవుతుంది. అంటే ఏ కష్టాలు లేకుండా హ్యాపీగా కూల్గా అన్నీ జరుగుతాయి. షార్ట్ జర్నీ షార్ట్ జర్నీస్ కనిపిస్తున్నాయి. సినిమా థియేటర్ కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా మీరు కొంచెం లగ్జరీగా ఉంటుంది, కొంచెం మంచి బాగుంటుంది. విజయవాడ కనకదుర్గ తల్లి దగ్గరికి వెళ్ళొచ్చు, అరుణాచలం శివుడి దగ్గరికి వెళ్ళొచ్చు, ఒక థియేటర్కి వెళ్ళొచ్చు. కొంచెం లగ్జరీగా వెళ్ళడం, కొంచెం టైం స్పెండ్ చేయడం, ఏమైనా స్పోర్ట్స్ ఆడడం అలా ఉంది. ఇన్వెస్ట్మెంట్ కూడా అద్దిరిపోయే టైము. మంచి టాక్టిక్స్తో బాగా మంచి ఫండ్ మేనేజర్స్తో డిస్కషన్ చేసుకొని మంచి స్టాక్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇప్పుడు మంచి టైం మీకు. మార్కెట్ డౌన్ ఉంది కాబట్టి, రేట్లు తగ్గి ఉన్నాయి కాబట్టి ఇప్పుడే స్టాక్స్ బై చేసుకుంటే మంచిది. అలాంటి స్టాక్స్ చూసుకొని దేని ఏవైతే పడిపోయి ఉన్నాయో రేట్లు పడినప్పుడు కొంటే బాగుంటుంది కదా. ఎప్పుడైనా రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు కొంటే లాభం ఏంటి కదా. బాగా రేటు ఉన్నప్పుడు అమ్మేయాలి, రేటు తక్కువ ఉన్నప్పుడు కొనాలి. అది లాజిక్, బంగారమైన స్టాక్స్ అయినా. సో ఇప్పుడు స్టాక్స్ కొనే మంచి సమయం నడుస్తుంది.
స్త్రీ శక్తి ఉంది, జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి టైంలో మీరు ఏ అమ్మాయితో పెట్టుకోకపోవడమే మంచిది. శుభకార్యాలు అలాంటివి బాగా జరుగుతాయి. మీరు రాసి పూసుకొని కష్టాలు తెచ్చుకోవద్దు. నేను ఫస్ట్ స్టార్టింగ్లో ఏమన్నాను, వెళ్ళి రాసి పూసుకోవద్దు, తప్పు తప్పుడు మనుషులతో తప్పుడు సిచ్యువేషన్ వెళ్ళి దూరిపోవద్దు. ఇద్దరు రోడ్డు మీద కొట్టుకుంటారు, నీకు అనవసరం, ఇప్పుడు నువ్వు వెళ్ళమాకు, వేరే వాడు చూసుకుంటారు. గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు మనం హైదరాబాద్లో. ఇప్పుడు నీ సమయం ఏంటి? సో ఇప్పుడు ఎవరైతే జాతకం బాగాలేదో జాతకం చూపించుకోండి. అసలు ఆల్ ఓవర్గా మీన రాశి వాళ్ళు ఏం చేయాలంటే రాధా అమ్మవారి నామస్మరణ చేయాలి. రాధా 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 రాధా, దీని మించిన నామస్మరణ లేదు. అమ్మవారి దయ ఉంటే అంతా బాగుంటుంది. మీకు దగ్గరలో ఉన్న రాధాకృష్ణ గుడికి వెళ్ళండి, అమ్మ ఆశీర్వాదం తీసుకుంటూ రోజుకి కనీసం వంద సార్లు రాధా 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 ప్రేమతో అనండి. రాధా అంటేనే ప్రేమ. ఎంత ప్రేమతో మీరు ఆ నామస్మరణ చేస్తే మీకు అంత బాగుంటుంది. మీకు కావాల్సింది ఇప్పుడు ఆ శక్తినే. అమ్మవారి నామస్మరణ చేయండి, బాగుంటుంది. మీరు ఎక్స్పీరియన్స్ కూడా చేసి ఉండరు, అంత పవరు అంత ప్రేమ ఉంటుంది అమ్మ నామంలో. మీరు చేయండి. ఏదైనా నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా యాక్సెప్ట్ చేయండి. జీవితాన్ని ఎప్పుడు పాజిటివ్ నెగిటివ్ కోణంలో చూడొద్దు. ఏది జరిగినా యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోవాలి. మనం ఒక రిసీవర్ మాత్రమే, ఏదొచ్చినా రిసీవ్ చేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోవాలి మీనరాశి వాళ్ళు. మీనరాశి వాళ్ళు ఎప్పుడైనా సంతోషంగా ఉంటారు. ఎప్పుడైనా మీకు బాధ అనిపించినా అమ్మ రాధా అమ్మవారి నామస్మరణ చేయండి. ఎందుకంటే అవుట్ సైడ్ స్పేస్ కూడా అమ్మవారికి ఐడెంటిటీ ఉంది, అంత శక్తి ఉంది అమ్మకి. కాబట్టి మీరు ఎంత నామస్మరణ చేస్తే మీకు అంత పాజిటివ్ వస్తుంది అవుటర్ స్పేస్ నుంచి. సో ఎప్పుడైనా నామస్మరణ చేయండి, అంత బాగుంటుంది. No need to worry, all is well, God will bless you.
శనికి సంబంధించిన పరిహారాలు చెప్తారు గురుగారు వీళ్ళకి ఏదన్నా?
శని మీరు అంటారు, మీరు రాధా అమ్మవారి నామస్మరణ చేసినప్పుడు చెప్పండి, నాకు ఇట్లా ఏలినాటి శని నడుస్తుంది, నన్ను కాపాడండి అని. ఎందుకంటే రాధా అమ్మవారే శివరూపమే, శనిని కంట్రోల్ చేసేది శివుడే. సో మీరు రాధా నామ స్మరణ చేస్తే చాలు, ఆటోమేటిక్ ఏలినాటి శని కూడా సాల్వ్ అయిపోతుంది. ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ మీరు అమ్మవారి నామం చేస్తే మీ ఏలినాటి శని కూడా కంట్రోల్ అవుతుంది.
ఓవరాల్గా జూలై మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.